హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, నేను మా కుష్పాప అయితే బైకాడికి వచ్చేసినాము. ఇంకా చూడండి, మీకు ప్లేస్ చూపిస్తా. ఈ ప్లేస్ మాత్రం నిజంగా అసలు కేరళ స్టైలే అనిపిస్తుంది మనకు. వ్యూ మాత్రము చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. చూడండి, ఆ కొబ్బరి చెట్లు, వాటర్ అంటే ఇప్పుడు వరి నారు వేసినట్టుండ్రు, ఇంకా వేయలేరు, వరి అలికినట్టుండ్రు. చూడండి, ఈ ప్లేస్ మెయిన్ అయితే నాకైతే కేరళ కేరళలో ఉన్నట్టు అనిపిస్తుంది నిజంగా. ఇది వచ్చేసి ఇంకా ముందర నడుస్తుంటే ఎంతో మనకు పచ్చదనం కనిపిస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి ఇంతకుముందు గిట నేను అన్నా కదా, చాలా వీడియోస్ గిట చెప్పిన. ఇంకా చూడండి, కుష్పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. యాక్చువల్లీ ఇద్దరమే వచ్చినాము, ఎవ్వరం రాలేము. ఎందుకు వచ్చినామని అనుకుంటున్నా అంటే, నేను ఇంతకుముందు అన్న ఒక మడిలో అన్ని కూరగాయలు వేసిన అన్న. యాక్చువల్లీ ఇంట్లో కూరగాయలు ఏం లేవని వచ్చేసినాము. ఇక్కడ చూడండి, గోకరకాయ ఈట ఫుల్ అయ్యింది. ఇంకా కుష్పాప అయితే ఏడంటే ఆడ పడిపోతూనే ఉంది నిజంగా. ఆమె అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది. లేక లేక కుష్పాపని అయితే బయటికి తీసుకొచ్చిన, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంకా బయటికి గీట తీయము, ఎందుకంటే ఇక రోడ్డు మీద అన్నట్టు గీట ఎప్పుడు బయటికి తీయము, ఇంక ఇంట్లోనే ఉంటుంది. అట్లానే ఇక బయట తీసుకొని వచ్చినాము. చూడండి, గోకరకాయ మీకు కనిపిస్తుందో లేదో, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. నేను తెంపిన బాగానే తెంపిన గోకరకాయ ఈట. ఇంకా గోకరకాయ, బీరకాయ, మనకు కావాల్సిన కూరగాయలు గిట్ట ఉంటాయి. అంటే ఒక మడిలో అన్ని కూరగాయలు పెట్టేసేసిండ్రు, అంటే ఇంట్లోకే అన్నట్టు. ఇంకా వంకాయలు అయితే మొత్తం పుచ్చిపోయినాయి, మందు చల్లక, అంటే కొంచెం కొంచెం గిట్ట మందు చల్లలేము. ఇంకా అన్ని వంకాయలు గిట్ట అన్ని పురుగు తగిలినాయి చూడండి మొత్తము. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో. బీరకాయలు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా బీరకాయలు, నిజంగా మస్తు ఉంది కదా. రెండు మూడు రోజుల నుంచి అయితే వర్షాలు ఫుల్ దంచుతున్నాయి కదా, ఇంకా కూరగాయలు గిట్ట మంచిగా అయినాయి. అంటే వర్షాలు పడితే మనం ఎన్ని వాటర్ పెట్టినా గిట్ట అంత ఉండదు, కానీ వర్షాలకు మాత్రం పంట ఏ పంట అయినా కానీ సూపర్ వస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగుంది. గోకరకాయ అయితే మస్తు ఫ్రెష్గా ఉంది. బేసిక్గా నాకైతే గోకరకాయ అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇంకా ఇంట్లో కానీ తెంపుతున్నా. బాగానే వెళ్ళింది, ఒక త్రీ ఫోర్ కేజీస్ వరకు వెళ్ళింది గోకరకాయ. ఇంకా టమాటాలు అయితే ఫుల్ రేటు ఉన్నాయి కదా, ఈ మధ్య అయితే కొంచెం తగ్గింది. ఇంకా బటర్ఫ్లై మీకు కనిపిస్తున్నాయో లేవో, చాలా బటర్ఫ్లైస్ ఉన్నాయి. ఎల్లో ఎక్కువ ఉన్నాయి, ఎల్లో వైట్. ఇంకా ఇంకా చూపిద్దాం అనుకున్నా, ఇంకా కుష్పాప అయితే వీటిని అస్సలు పట్టించుకొని గిట్ట పట్టించుకోవట్లేదు. చూడండి, కుష్పాప అయితే చెప్పులు వద్దు నాకు, ఉట్టి కాళ్ళతోటే నడుస్తాను ఎట్లుంది చూడండి. తనైతే ఇక పూలతోటి, చిన్న చిన్న పూలతోటి ఇక ఆడుకుంటూనే ఉంది, మస్తు ఎంజాయ్ చేసింది, అస్సలు ఏడవని గిట్ట ఏడవలేదు చూడండి. చూపిస్తాను కదా కూరగాయల చెట్లు, మీకు ఏడ కనిపించినా గోకరకాయ చెట్లే ఎక్కువ నాటినట్టున్నారు, అందుకే గోకరకాయ చెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈడ వచ్చేసి బీరకాయ గీట, ఇంకా కాకరకాయ అయితే కొంచెం పుచ్చిపోయినాయి కాకరకాయలు గీట. ఎంత బాగున్నాయి కదా ఫ్రెష్గా. వర్షం పడ్డప్పుడు నెక్స్ట్ డేనే మనము బాయికాడికి వెళ్తే మాత్రం సూపర్ ఉంటుంది వ్యూ మాత్రం. ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది. ఏదన్నా పండ్ల చెట్లు ఉన్నాయి అంటే మనం కడుక్కోని అవసరం లేదు, డైరెక్ట్ తినాల్సింది, ఎందుకంటే వర్షం పడ్డది కాబట్టి. ఇక కుష్పాప అయితే ఇది వచ్చేసి వంకాయలు. మీకు గిట్ట ఇట్లానే అనిపిస్తుంది బావి కాడికి పోవాలని గిట్ట? నాకు తెలియదు, నాకు పెళ్ళైనాకనే బావి కాడ అనేది తెలుసు, కానీ పెళ్ళికి బిఫోర్ అయితే నాకు అస్సలు తెలియదు. చూడండి ఎంత బాగుంది కదా కుష్పాప అయితే క్యూట్గా ఉంది, నాకైతే మస్తు నచ్చింది.
చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా బీరకాయలు చాలా కాసినాయి. ఇంకా పుచ్చి గీట పట్టినాయి. ఇంకా తెంపక అట్లే ఇచ్చిపెట్టేసినాము. ఇంకా అందుకే పుచ్చి పట్టిపోయినాయి. ఇంకా వర్షాలు గీట బాగా పడుతున్నాయి కదా, కాయలు అయితే దొడ్డు దొడ్డుగా అయినాయి. ఇంకా చూడండి పిందెలు గీట బాగా పడుతున్నాయి. నేను ఇంతకుముందు ఈట ఒకసారి వీడియో చూపించిన అనుకుంటే ఇక్కడ ఇక్కడ సైడ్ మొత్తం వర్షాన్ని ఉండే, అంటే ఇంతకుముందు చూసిన వీడియోలో మాత్రం కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి ఆనకాయ చెట్టు. ఈ రాయి అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్కువ రాళ్ళే ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. చూడండి మొన్న అదేమంటారు ఆనంకాయ చూడండి ఎంత పిందెలు చూడండి ఎంత బాగా కాసినాయి. ఇది వచ్చేసి ఆనంకాయ చెట్టు అన్న కదా, చూడండి ఎంత అంటే ఇప్పుడే కాస్తున్నట్టుంది, రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడే కాస్తున్నాయి ఆనంకాయలు గిట. ఇక్కడ వచ్చేసి నేను అన్న కదా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయని. బీరకాయలు అయితే మాత్రం ముద్రిపోయినాయి చాలా, అసలు తెంపనికి రాకుండా. ఇంకా అవి వచ్చేసి ఇత్తనానికి అవుతాయని అట్లే వదిలిపెట్టినాము. నిజంగా అసలు నేను అన్న కదా ఇంతకుముందు వీడియోలో గీట ఇక్కడ మొత్తం వర్షానే నాటిండ్రని. అప్పుడైతే నిజంగా వరి పంట మాత్రం సూపర్ ఉండే, చూడనికి మాత్రం వ్యూ మాత్రం మస్తు ఉండే కదా. ఇది వచ్చేసి వంకాయ చెట్లు మొత్తం పుచ్చి అయినాయి, వంకాయలు మొత్తం పుచ్చి అయినాయి. చూడండి మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది, ఆకులు మొత్తం పుచ్చుగా పట్టిపోయినాయి అని. ఇంకా అయిపోయినాయి కూరగాయలు గిట్ట తెంపడం అయిపోయిందని చూడండి మొత్తం. ఇంకా భయ ఇది వచ్చేసి పొలం దున్నిపించినాము. ఎంత బాగుంది కదా చూడనీకి మాత్రం, ఒకటే సైజులో అంతా ఒకటే లాగా ఉంది. ఇక్కడ మీకు ఇంతకుముందు ఈ ఈ పొలం ఇది చూ ఈ మడి చూస్తే మీకు గుర్తుండొచ్చు, ఇక్కడ పాలకూర వేసినాం ఇంతకుముందు. ఇక్కడ ఇది వచ్చేసి నేను అన్నా కదా కాకరకాయ చెట్లు అని గిట. ఇంకా మొత్తం కాకరకాయలు అయితే నే ఏనో ఒకటి అనిపించినాయి కానీ ఫస్ట్లో రావడం కానీ ఇంకా మందు కొట్టక ఏం చేయక మొత్తం పుచ్చి పట్టిపోయినాయి. ఇంకా వర్షాలు గిట్ట ఎక్కువ పడడం వల్ల పురుగులు గిట్ట చాలా అయినాయి చూడండి. ఎన్నో ఒక తాన ఫ్రెష్గా ఉంది. ఇంకా మొత్తం అన్న కదా కూరగాయలు అన్నీ బాగా ఖరాబ్ అయిపోయినాయి. ఒక గోకరకాయ ఒకటే మంచిగా ఉంది అనుకుంటా, ఆడొకటి ఈడొకటి బీరకాయ టమాటాలు కొంచెమే ఇంకా జర మంచిగా ఉన్నాయి. అంటే చూడండి నేను మొత్తం తెంపిన గోకరకాయ ఎంత ఫ్రెష్గా ఉంది కదా, నిజంగా ఇట్లా దొరకడం గిట్ట అదృష్టమే. అప్పుడే వండుకొని తినాలంటే గిట్ట ఫ్రెష్గా ఉంది కదా. ఇది వచ్చేసి ఒక ఫోర్ కేజీస్ దాకా వెళ్ళింది. ఇంకా బీరకాయలు గిట్ట అంటే ఒక అర్ధ కిలో వరకు ఏమి వెళ్ళినాయి అనుకుంటా. చూడండి ఎంత ఫ్రెష్ ఉంది. కుష్పాప గిట్ట నాతో పాటు వచ్చింది కదా, ఇంకా తెంపేసేసినాము. బీర గోకరకాయ గిట్ట ఎంత బాగా వెళ్ళింది. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి ఇంటికి చూడండి ఎట్లా వెళ్తుంది ఒక్కటే, నేనే నడుస్తా వద్దు నన్ను ఎత్తుకోకనని అంటుంది. నేను మీకు గుర్తుందో లేదో ఇక్కడ మొత్తం అయితే వర్షం ఉండే, ఆల్మోస్ట్ మొత్తం వర్షం కోసేసినాం. మడిలు గిట్ట దున్నుతున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ ఇంకోటి వచ్చేసి బెండకాయ చెట్లున్నాయి చూడండి, ఇప్పుడిప్పుడే కాయ పడుతున్నట్టుంది పూత గీట. ఒక మడి కాదు ఇది వచ్చేసి నాకు రెండు మూడు మడులు ఉన్నాయి అనుకుంటే. ఈ ఈ చెట్టు ఏందో చెప్పండి, అది వచ్చేసి పుచ్చకాయ చెట్టు చూడండి. చెట్ల గురించి అయితే చెట్ల గురించి అయితే జర బాగానే తెలుసు నాకు, ఎందుకంటే నేను అంటే కొంచెం మ్యారేజ్ బిఫోర్ చెట్లు బాగా పెంచేదాన్ని నేను.